Hi friends, welcome to Mahika Truths. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నిత్యం మనం పూజలు చేస్తూ ఉంటాం, కానీ ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలో కొన్ని నియమాలను, పద్ధతులను తప్పక పాటించాలి. దీపం పెట్టడం అంటే నూనె పోసి ఒత్తులను వేసి దీపం వెలిగిస్తే సరిపోదు. ఒక్కో రకమైన దీపానికి ఒక్కో రకమైన ఫలితాలుంటాయి. ధనవంతులు కావడానికి, అష్ట ఐశ్వర్యాలను పొందడానికి మన జ్యోతిష్య శాస్త్రం అనేక పరిహారాలను అందిస్తుంది. వాటిలో చాలా ముఖ్యమైనది పిండి దీపం. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు మట్టి దీపాలు, ఇత్తడి దీపాలు, అలాగే వెండి దీపాలను ఉపయోగించి దీపారాధన చేస్తాము. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపాలను ఉపయోగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రంలో పిండి దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పిండి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనవంతులయ్యే అవకాశాలు సుసంపన్నంగా ఉంటాయి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలని, మన కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ఒక పదకొండు రోజుల పాటు వరుసగా మీ ఇంట్లో పూజ చేసి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే ఎంతటి కష్టమైన సమస్యలైనా సరే వెంటనే పరిష్కారం అవుతాయి. మీరు ఏది కోరుకున్నా అనుకున్నా సరే అది తప్పక నెరవేరుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ పదకొండు రోజుల వ్రతాన్ని ప్రారంభించాలంటే మీ వీలును బట్టి ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మీరు పూజ ప్రారంభించిన రోజు నుండి వరుసగా పదకొండు రోజుల పాటు ఇంట్లో పూజ చేయాలి. ఈ శక్తివంతమైన పదకొండు రోజుల వ్రతాన్ని ఆచరించాలంటే మీ ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు. అసలు ఈ పదకొండు రోజుల వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలాగే ఇంట్లో పూజ చేసుకోండి. కానీ మీరు చేసే ఈ పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. వరుసగా పదకొండు రోజుల పాటు పిండి దీపాన్ని వెలిగించి పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపం వెలిగించాలి. రెండవ రోజున పూజ చేసేటప్పుడు రెండు పిండి దీపాలు వెలిగించాలి. మూడవ రోజున పూజ చేసేటప్పుడు మూడు పిండి దీపాలు వెలిగించాలి. ఇలా పదకొండు రోజుల పాటు దీపాల సంఖ్యను రోజు రోజు పెంచుకుంటూ చివరగా పదకొండవ రోజున పదకొండు పిండి దీపాలు వెలిగించాలి. ఈ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే మీ పూజ గదిలో అక్షంతలను పెట్టుకోండి. ప్రతిరోజు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవుడికి నమస్కారం చేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షంతలను వేసుకోవాలి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలంటే బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో చిటికెడు పసుపు, అలాగే కొన్ని పచ్చిపాలు కానీ లేదా నీళ్లు కానీ పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి దీపారాధన చేయాలి. ఈ పిండి దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఏదైనా ఒక ఇత్తడి లే ఇత్తడి ప్లేట్లో కానీ లేదా తమలపాకు మీద కానీ పిండి దీపాన్ని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ పోసి వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ పదకొండు రోజుల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని నిండు ముత్తైదులాగా తయారయ్యి పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని పూజ గది ముందు ముగ్గులు వేసి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు పదకొండు రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నియమాలన్నీ పాటిస్తే పిండి దీపాలను వెలిగిస్తూ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మంచి మార్పునైతే మీరు గమనిస్తారు. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే వరుసగా ఈ పదకొండు రోజుల పాటు ఇంట్లో పూజ చేయలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి పూజలో మూడు పిండి దీపాలు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపంతో దీపారాధన చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా పిండి దీపం వెలిగించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకు అప్పుల సమస్యలు ఉంటే ఏదైనా హనుమానాలయంలో ఒక పిండి దీపం వెలిగించండి. అదే గణపతి గుడిలో పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. తరచుగా ఆర్థికంగా నష్టాలు వస్తుంటే శనిదేవుడి ముందు పిండి దీపం వెలిగించండి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పిండి దీపం వెలిగిస్తే సకల పాపాలను నశిస్తాయి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం పడుతుంది. అపారమైన సంపద లభిస్తుంది. ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పువ్వులు కూడా చాలా ముఖ్యం. పూజలో మల్లె పూలను ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలను తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. చామంతి పూలతో పూజిస్తే జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. గులాబీ పూలతో పూజ చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి. నిత్య దీపారాధన చేసేటప్పుడు వత్తుల సంఖ్య కూడా చాలా ముఖ్యం. రెండు వత్తులతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి. మూడు వత్తులతో దీపారాధన చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది. నాలుగు వత్తులతో దీపం వెలిగిస్తే పేదరికం దూరం అవుతుంది. ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు తొలగిపోయి ధనలాభం వరిస్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.